జైలు పోయినా నేను నల్గొండలో నార్కెట్పల్లి హైవే మీద రాస్తారోకో చేసి 20 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ చేసి ఆనాడు పోయిన జైలు. కార్యకర్తల తరఫున నేనే పోయిన జైలుకి. ఆడు తెలంగాణ ద్రోహి లగడపడినటోడు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను కారు మీదకి ఎక్కించి కాలు ఇరగొట్టి చేస్తే మా కార్యకర్తలు వాడు ఆఫీస్ మీద దాడి చేసిన దాంట్లో ఆ కేసు నేను వేసుకొని జైలు పోయినా. నాకు అలవాటు. కానీ మీరు దొంగలు, మీరు ఎప్పటికైనా ఒక రోజుకి మీరు చేసిన దొంగతనాలకు జైలు పోతారు. వ్యాపార సంస్థలు ముంచి, బ్యాంకులను ముంచి లోన్లు తెచ్చి ఏదైతే వందల కోట్లు మాయ అని చెప్పేసి అని పౌడర్లు వేసుకొని తిరుగుతున్నారో, ఎప్పటికైనా మీరు ప్రజల సొమ్ము తిన్న కేసుల్లో జైలు పోయేది మీరు మాత్రమే. వాడు అంటున్నాడు ఓ దిక్కు 20,000 కోట్లు తీసుకొని మమ్మల్ని మోసం చేసిపోయింది మీ సంఘం చెప్తున్నా అంటున్నాడు. వాళ్ళు కూడా మోసగాళ్ళు మీరు కాబట్టి 420లో మీరు పోతారు. ప్రజల కొరకు నేను పోవడానికి సిద్ధంగా ఉన్నా. ఇక ఆస్తుల గురించి మాట్లాడుతున్నారు, ఇది నవ్వుకుంటారు జనం. నేను సిబిఐలు అడుగుతలే, లేకపోతే సిఐడీలు అడుగుతలే, నేను సిట్టింగ్ జడ్జిలు అడుగుతలే. సింపుల్గా నేను నల్గొండ రిపోర్టర్ మిత్రులనే అడుగుతున్నా, మీడియా మిత్రులు, వీడియో కెమెరాల మిత్రులనే అడుగుతున్నా. వెళ్ళండి ఒకసారి మా ఊరికి వెళ్ళండి, నా మూలాలు తీసుకోండి. నేనేమున్నా గతంలో, మా చరిత్ర ఏంది, మా కుటుంబ చరిత్ర ఏంది, ప్రజల కొరకు ఎట్లా త్యాగం చేసినాం, మాకున్న భూములు ఏంది, ఆస్తులు ఏంది, నేను పుట్టి పెరిగింది ఎక్కడ. వీళ్ళింటికి వెళ్ళండి, వీళ్ళ ఊరికి కూడా వెళ్ళండి, వీళ్ళ అయ్యా వీళ్ళ తాతల మూలాలు కూడా తీయండి. వీళ్ళట ఆగర్భ శ్రీమంతులట, పుట్టడమే బంగ్లాలో పుట్టినరట, పుట్టేటప్పుడే బంగారు బట్టలు వేసుకొని పుట్టిరట. సిగ్గుండాలు మాట్లాడడానికి. మీ బతుకులేందో ఎవడి తెలియదురా. ఎక్కడి నుంచి వచ్చినా ఇవాళ రాజకీయాలు అమ్మి జిల్లా నల్గొండ జిల్లాను అమ్మి నల్గొండ జిల్లా ప్రజలు ఫ్లోరోసిస్ బారిన పడేసి ఆ నీళ్ళను ఆంధ్రప్రదేశ్కి అమ్మేసినందుకు రాజశేఖర రెడ్డి మీకు ఇచ్చిన భిక్షతోని నల్లగొండ జిల్లా రైతుల రక్తం దాగి నల్లగొండ జిల్లా ప్రజల మూలిగలు వీల్చి సంపాదించిన వెధవలు మీరు. మీరు మాట్లాడతారా నా గురించి? నేను అడుగుతున్నా మిమ్మల్ని మిత్రులారా, వెళ్ళండి, వెళ్ళి తీసుకోనండి. నేను అక్కర్లేదు, వాళ్ళక్కర్లేదు, ఊళ్ళో పోయి తీసుకోండి. ఎవడి చరిత్ర ఏందో, ఎవడికి ఏముండనో, పుట్టినాడు ఎవడేముండనో, ఇయ్యాలేముండనో నేను ఎప్పుడు మాట్లాడలే. నాకు ఆస్తుల మీద, వ్యక్తిగత ఆస్తుల మీద నాకేనాడు కూడా ఇష్టం లేదు. పైసల గురించి వెళ్ళి మాట్లాడి ఆలోచన నాకు లేదు. జూబ్లీ హిల్స్లా క్లబ్బులల్లా పోజులు కొట్టేది మీరు. కోటి లక్ష రూపాయల అద్దాలు పెట్టుకొని, లక్ష రూపాయల వాచ్లు పెట్టుకొని పోజులు కొట్టి తిరిగేది మీరు. నేను ప్రజలు ఉంటాను నిత్యం.
చెడు బతికిన ఎదవలు మీరు. అందుకని మీకు చెంపలు ఉబ్బాయి అల్పం ఎక్కువైంది మాట్లాడుతున్నారు ఊకే నా గురించి. నేను ఓపిక పడతా ఉన్నా. తీసి బయట పెడితే తిరగలేరు మీ ముఖాల ఊళ్ళల్లో. మీరు నా గురించి మాట్లాడతారా? వస్తుందా? దమ్ముందా? రండి, చలో పోదాం, మీరిద్దరు రండి, కలిసి పోదాం, మా ఊరు పోదాం, మీ ఊరు పోదాం, ఇదే రిపోర్టర్లు అందరినీ ఎంట పెట్టుకుని పోదాం, ఇదే వీడియో కెమెరాలు తీసుకొని పోదాం, మీ బతుకులేందో నా బతికిందో తెలుస్తుంది. నేను మీకు నిజంగానే విజ్ఞప్తి చేస్తున్నా, ఇన్నిసార్లు మాట్లాడుతున్నారు ఈ వెధవలు, ఒక్కసారి మీరే పోయి స్వయంగా తీసుకొని రండి, మా ఊళ్ళలో పోండి, మా ఆబ్సెన్సీలో పోండి, తీసుకొని రండి, రెవెన్యూ రికార్డులు కూడా తీయండి. ఈ ఎదవలకున్న భూములు ఎంతో, వీళ్ళకున్న ఆస్తులు ఎంతో, వీళ్ళు పుట్టినాడు వీళ్ళు ఏందో, వీళ్ళ బతికేందో, నేనేందో. నాకు ఇప్పుడు కూడా పర్సనలైజ్ చేసుకోవాలి మాట్లాడడం ఇష్టం లేదు కాబట్టి చేసుకోలేను నేను నా జీవితంలో. నాకు అవసరం లేదు అటువంటి అన్న భావంతో ఉన్నాను నేను 25 ఏళ్ళుగా. అయినా పదే పదే గోబెల్స్ సిగ్గుపడతాడు మిమ్మల్ని చూసి, గోబెల్స్ సిగ్గుపడతాడు. అరే ఇటువంటి వాటిని కూడా నిజాలుగా ప్రజలను ఒప్పించచ్చా? ఇక్కడ అబద్ధాన్ని నిజం చేసడానికి ప్రయత్నం చేసిన మొట్టమొదటి వ్యక్తి ప్రపంచంలో గోబెల్స్. అందుకే మనం గోబెల్స్ ప్రచారం అంటాం. కానీ వీళ్ళు గోబెల్సే బాధపడేటట్టు గోబెల్స్ రికార్డును బద్దలు కొట్టిన వాళ్ళు వీళ్ళిద్దరు. ఎవరిని తిడుతురో వాని కళ్ళముకేటోళ్ళు మీరు. నేను ఉద్యమకారుణ్ణి, నాకు రాజీ ఉండదు, తల వంచేది ఉండదు, తల తెగినా సరే మీలాగా ఏ పూట కాపూట మీడియా ముందట ఒకటి మాట్లాడి మీడియా పెట్టగిన మళ్ళీ వాని ఫోన్ చేసి వాని బతిలాడుకొని సిగ్గుండాల మాట్లాడడానికి కొంచెమైనా. నా గురించి మాట్లాడతారు, కేసీఆర్ గురించి మాట్లాడతారు. మీ ముఖాలకి మీ బతుకులేందో మీరేందో, మీకు వచ్చిన పదవులను ఎట్లా ముక్కున్నారో ఎట్లా సంపాదించారో దాంతో అందరికీ తెలుసు. Thank you.